ఎల్లారెడ్డి మండల మరియు గ్రామ ప్రజానీకందరికీ ఎల్లారెడ్డి పోలీస్ శాఖ తరపున ఉగాది శుభాకాంక్షలు. అదేవిధంగా ఎల్లారెడ్డి పట్టణ మరియు గ్రామాల్లో ఉన్నటువంటి ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. ఈ రాబోయే పండుగలను అందరూ కూడా సుఖ సంతోషాలతో వారి వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరితో హాయిగా గడుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఎల్లారెడ్డి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, అధికారులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ఉగాది మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీ బీజేపీ మండల అధ్యక్షులు పెద్దెడ్ల నరసింహులు.
మనకు తెలుగు సంవత్సరాది హిందూ ధర్మం ప్రకారం మనకు ఉగాది నూతన సంవత్సరం కాబట్టి, నూతన సంవత్సరం అంటే మనకు ప్రకృతిలోనే మార్పులు కనబడతాయి. మన కొత్త సంవత్సరం ఉగాది అంటే మనకు ప్రకృతి మొత్తము పచ్చదనంతో పులకరించి ఉగాదికి పచ్చని పచ్చళ్లకు మనకు వేప పూత కావచ్చు, మామిడి పిందెలు కావచ్చు, చెరుకు ముక్కలు కావచ్చు, మనం పచ్చడి చేసుకునేటటువంటి పచ్చడితోనే మన నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి అందరికీ మండల ప్రజలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శ్రీ వాసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ,
నాగిరెడ్డిపేట మండల ప్రజలకు, నాయకులకు, అధికారులకు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ నా యొక్క ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఎల్లారెడ్డి పట్టణ ప్రజలకు మరియు మండల ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు మరియు మిత్రులకు, బంధువులు అందరికీ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఎల్లారెడ్డి, నాగిరెడ్డిపేట, లింగంపేట మూడు మండలాల రైతులకు, ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మహిళలకు, మైనార్టీ సోదరులకు అందరికీ ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు.
ఎల్లారెడ్డి మండల మరియు గ్రామ ప్రజలకు, నా తోటి కాంగ్రెస్ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, మైనారిటీ సోదరులకు, రైతులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు.
ఎల్లారెడ్డి మండల మరియు మండల ప్రజలకు మరియు అదేవిధంగా గ్రామ ప్రజలందరికీ మరి ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు. మా కాంగ్రెస్ తోటి నాయకులందరికీ కూడా అందరి తరపున ఉగాదికి మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ, మరి పాడి పంటలన్నీ సక్రమంగా పండాలని ఆశిస్తూ, అదేవిధంగా మంచి వర్షాలు కురవాలని, అదేవిధంగా మరి ఈ యొక్క ప్రజలందరూ సుఖశాంతులతో ఈ కొత్త సంవత్సరంలో ఉండాలని కోరుతూ, ప్రజలందరినీ మరి ఈ యొక్క కొత్త సంవత్సరం ఉగాది అంటేనే కొత్త సంవత్సరం కాబట్టి ఆ యొక్క ఉగాది ఈ శుభాకాంక్షలు తెలుపుతూ మా యొక్క మండల ప్రజలందరూ, రైతులందరూ సుఖశాంతులతో ఉండాలని కోరు.